Welcome to my channel. ఈరోజు పుదీనా పచ్చడి చూసేద్దాము. ఒక చిన్న బాండి తీసుకున్నాను. అది కొంచెం హీట్ అయినాక ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, కొంచెం మెంతులు, జీలకర్ర, మినప్పప్పు కొంచెం, ఇవన్నీ హాఫ్ హాఫ్ స్పూన్స్ వేసుకోవాలి. కొంచెం ధనియాలు, ఒక గుప్పెడు దాకా పల్లీలు వేసుకున్నా. కొంతమంది నువ్వులు కూడా వేసుకుంటారు. నేనైతే ఐదారు ఎండుమిర్చి వేసుకున్నాను. ఇంకా కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. కొంతమంది అచ్చం ఎండుమిర్చితోనే చేసుకుంటారు, నేను మాత్రం రెండు వేసాను. మన స్పైసీకి తగ్గట్టు మనం తీసుకోవచ్చు. ఇవి వేగిపోయినాయి, ఒక దాంట్లో తీసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. ఇవి మంచిగా చల్లారాలన్నమాట. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి, మరీ ఎక్కువ డీప్ ఫ్రై లాగా అవసరం లేదు. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ఒలిచి నీట్గా కడిగి పెట్టుకున్న పుదీనా ఒక చిన్న కట్ట, కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా మగ్గిపోయింది కదా, ఈ మగ్గిపోయిన ఆకంతా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇది కూడా చల్లగవ్వాలి. ఇవన్నీ చల్లగైనాక మాత్రమే మిక్సీ పట్టుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి. అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక medium size three tomatoes cut చేసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే వేసాను. మూత పెట్టి సన్న మంటలో మగ్గనివ్వాలి టమాటోస్ కూడా. ఇట్లా మూత పెట్టి చేసుకున్నాను. ఇవన్నీ మగ్గిపోయినాయి. ఇవి కూడా ఇప్పుడు ఇవన్నీ కలిసి మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ మనం వేయించుకున్నవన్నీ అవి ఫస్ట్ మిక్సీ పట్టేసుకొని తర్వాత పుదీనా వేయించుకున్నాం కదా, అది కూడా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా చేయొద్దు, కోర్సుగా పట్టుకోవాలన్నమాట. ఫస్ట్ దినుసులన్నీ వేయించుకున్నాం కదా, అవి మిక్సీ పట్టినాక పుదీనా వేసి చింతపండు, తగినంత ఉప్పు, మనం ఉప్పు సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కొంచెం వేసాను. తర్వాత టమాటోలు ఇవన్నీ కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేసుకోవాలన్నమాట. కొంతమంది నూరుతారు, నేనైతే మిక్సీ పట్టాను. ఇప్పుడు మనం వేడివేడి అన్నంలో పచ్చడి, నెయ్యి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి.